మన హార్టికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి ఆయిల్ పామ్ పంట సాగు విస్తరణ పథకం ద్వారా మన పెద్దపల్లి జిల్లాకి 2500 ఎకరాలు లక్ష్యంగా విధించడం జరిగింది. ఇందులో భాగంగా మనము అన్ని విలేజ్లకు అవగాహన సదస్సులు కండక్ట్ చేసుకుంటా రైతులను ముందస్తు ప్రణాళికలో భాగంగా ఈరోజు ఈ సుందిల్లా గ్రామానికి రావడం జరిగింది. మా ఆయిల్ పామ్ పంట అనేది నూనె తీసే పంట. మన దేశ జనాభాకు సరిపడే అంత ఆయిల్ అనేది ఎక్కువ లేదు. కావున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆయిల్ పామ్ పంటను తీసుకురావడం జరిగింది. ఇందులో భాగంగా ఒక ఎకరంకి 57 మొక్కలు గాను ఒక మొక్కకి 20 రూపాయలు, కేవలం 20 రూపాయలతో ఒక ఎకరం పెట్టుకోవాలనుకుంటే కేవలం 1140 రూపాయలు రైతులు డీడీ రూపకంగా చెల్లించినట్లయితే వారికి ఎకరంకి సంబంధించిన మొక్కలు ఇవ్వడం జరుగుతుంది. ఇందులో భాగంగా డ్రిప్పు సౌకర్యం కూడా కలదు కాబట్టి ఎస్సీ ఎస్టీ రైతులకు 100%, బీసీ రైతులకు 90%, అదేవిధంగా పెద్ద రైతులకైతే 80% రాయితీ కల్పించడం జరుగుతుంది బిందు సేద్య పరికరాల ద్వారా. అదే ఒక ఈ మొక్కలు పెట్టుకున్న తర్వాత 4 సంవత్సరాలకు పంట రావడం జరుగుతుంది కాబట్టి మొక్కలు పెట్టుకున్నందుకు, అంతర పంటలు వేసుకున్నందుకు గాను ఒక ఎకరంకి 4200 చొప్పున 4 సంవత్సరాలకు మనం ప్రభుత్వం ద్వారా సబ్సిడీ రైతులు పొందగలుగుతారు. కావున ఈ ఆయిల్ పామ్ పంటను పెద్ద ఎత్తున రైతులు కూడా ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాను. అదేవిధంగా మన హార్టికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి పండ్ల తోటలకు గాను, అంటే మామిడి కానివ్వండి, బొప్పాయి, సీతాఫలం, అరటి వంటి పంటలకు కూడా పెద్ద ఎత్తున రాయితీ కల్పించడం జరుగుతుంది. అదేవిధంగా కూరగాయ పంటలకు అయితేనేమి టమాటా కానీ, మిరప కానీ, వంకాయ కానీ ఉచితంగా రైతులకు మనము సిద్దిపేట, ములుగు దగ్గర మనకు హైటెక్ నర్సరీ ఉంది. అందులో భాగంగా మనం ఉచితంగా రైతులకు కూరగాయ పంటలను సబ్సిడీ రూపకంగా ఇవ్వడం జరుగుతుంది. దీన్ని కూడా అంటే ఉచితంగా ఇస్తున్నాం కాబట్టి రైతులు ఎవరైతే వాళ్ళకు కావాల్సిన ఆసక్తి గల రైతులు ఉంటారో వారి వారి హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళని సంప్రదించినట్లయితే పట్టా పాస్బుక్, ఆధారు, బ్యాంక్ అకౌంట్ ఇచ్చి వాళ్ళని సంప్రదిస్తే ఒక నెల ముందుగా మీరు ముందస్తుగా ఇచ్చినట్లయితే కూరగాయల నారు 30 రోజులలో మీరు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం.